Sudheer, Rashmi, Pradeep Dhee Jodiని ఎంత విజయవంతంగా నడిపిస్తున్నారో మనందరికీ బాగా తెలుసు. Sudheer, ప్రదీప్ కామెడీ చూడటానికే ఆ ప్రోగ్రాం చాలామంది చూస్తారు. అయితే మొట్టమొదటిసారి నిజంగా చాలా సీరియస్గా rashmi sudheer స్టేజ్ పైన తిట్టుకున్నారు. అది ప్రోమో కోసమో మరే ఇతర దానికోసమో కాదు. ఎందుకంటే Dhee Jodi సక్సెస్ఫుల్ షో, అలాంటి వాటికి ఇలాంటి ప్రోమోస్ లేకపోయినా షో సూపర్ హిట్గా నడుస్తుంది. ఇక విషయానికొస్తే rashmi టీంలో ఒక కంటెస్టెంట్ సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోయింది కాబట్టి ఎలిమినేషన్లోకి వచ్చింది. Sudheer టీం rashmi టీం కన్నా ఎక్కువ మార్కులతో దూసుకుపోయింది కాబట్టి rashmi టీం నుండి ఎలిమినేట్ చేయటానికి పూర్తి హక్కులు Sudheerకి మాత్రమే ఉన్నాయి. కాకపోతే rashmi Sudheerని ప్రాధేయపడింది, ఈ ఒక్కసారి ఎలిమినేషన్ చేయొద్దు Sudheer అని. Sudheer వినలేదు. Rashmiకి బాధ వేసింది. ఇది మన ఇద్దరం గొడవ పడాల్సిన సమయం కాదు Sudheer, ఎందుకంటే మనకి ఈ సీజన్ తర్వాత కూడా నెక్స్ట్ సీజన్ ఉంటుంది. కానీ వీళ్ళకి అలా కాదు, ఒక్కసారి మిస్ అయితే తిరిగి ఇది ఒక అమ్మాయి ఫ్యూచర్కి సంబంధించిన విషయం అని కన్నీరు పెడుతుంది. అయినా కూడా Sudheer ఎలిమినేషన్ జరగాల్సిందే అని పట్టుబడతాడు. వీళ్ళిద్దరిని చూసి జడ్జెస్ కంగారు పడతారు. అయితే వచ్చే వారంలో ఏం జరగబోతోందో చూడాలి మరి. మరి ఇందులో మీరు ఎవరిని సమర్థిస్తారు, Sudheerనా లేక Rashmiనా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.